J six News Telangana.
హుస్నాబాద్ పట్టణ ప్రజలందరికీ కూడా ఈ వేదిక నుంచి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అధికారులకు, పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. హుస్నాబాద్లో ఒక ఎలక్షన్లప్పుడే కానీ తర్వాత ఏర్ప ఎవరికి వారు ఐకమత్యంగా ఏ భేదాభిప్రాయాలు లేకుండా చాలా చక్కగా మంచి సాంప్రదాయం ఉన్న హుస్నాబాద్, మన చైతన్యమైనటువంటి హుస్నాబాద్లో మనం ఎల్లప్పుడూ మన సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ప్రతి పండగను, దసరా కానివ్వండి, ఉగాది కానివ్వండి, ఏ పండగ వచ్చినా కూడా ఇక్కడ ఆహ్లాదకరంగా పట్టణం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని, పాడి పంటలతో ఆరోగ్యాలతో ఉండాలని మనం ఆ ముక్కోటి దేవతలను ఆశీర్వాదం కోరుతూ మరి మనం ఇంత మంచి చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుంటాము ప్రముఖులందరి మధ్యలో. మరి అదేవిధంగా ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం సందర్భంగా మనకు ఇంకా ఎప్పుడూ లేని విధంగా డెబ్బై సంవత్సరాల చరిత్ర ఉన్న హుస్నాబాద్లో తెలంగాణ రాష్ట్రంలో మరి మంత్రి పదవి ఉండి, మన హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా మంత్రి పదవిగా ఉండి మన ఉగాది పర్వదినం సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన మంత్రి గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఈ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్ష అందరికీ, ఈ సంవత్సరం అందరికీ మంచి శుభాన్ని ఇవ్వాలని కోరుకుంటూ అందరూ సుఖ శాంత సంతోషంగా ఉండాలని, మరియు ఈ కార్యక్రమం వచ్చిన మన చైర్మన్ అట్లా రజిత వెంకన్న గారు మరియు వైస్ చైర్మన్ మన అనిత గారు, మరి నాతోటి కౌన్సిలర్లు, కోఆప్షన్స్, హుస్నాబాద్ పట్టణ ప్రముఖులు అందరూ, మీడియా మరియు print electronic media, print media మరియు హుస్నాబాద్ పట్టణ మళ్ళా పదిహేడవ వార్డు ప్రజలకు మరియు హుస్నాబాద్ పట్టణ ప్రజలకు అందరికీ క్రోధినామ సంవత్సర తెలుగు సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ మంచి సుఖ సంతోషంగా ఉండాలని, కోపాలకు గురి కాకుండా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం.
భవానీ సహిత కాశీ మరకతలింగేశ్వర స్వామి ఆలయంలో మరి క్రోధీనామ సంవత్సర మరియు తెలుగు నూతన సంవత్సరం పంచాంగ శ్రవణ కార్యక్రమానికి విచ్చేసిన హుస్నాబాద్ గౌరవ శాసనసభ్యులు, అలాగే రాష్ట్ర రోడ్డు రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మాత్యులు పొన్నం ప్రభాకర్ సార్కి, మన పట్టణ ప్రథమ పౌరురాలు ఆకుల రజితా వెంకన్న గారికి, అందరికీ ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు.
అలాగే ఉగాది అంటే మన కాలానికి సంకేతం, మన మనిషి జీవనానికి కాలానికి ఉన్న చక్కటి అనుబంధాన్ని గుర్తు చేస్తూ కేవలం ఉగాది మాత్రమే మన జీవితానికి ఒక తాత్విక సందేశం ఇస్తుంది. ఉగాది పచ్చడి చాలా మన పండుగలకి పిండి వంటలంటే అన్నీ చేసుకుంటాం, కానీ పచ్చడి మాత్రం పచనం చేయకుండా అంటే వండకుండా న్యాచురల్ గా ఎట్లా వస్తాయో వాటితో చేసుకుంటాం. ఆరు రుచులతో పచ్చడి చేసుకుంటాం, అందులో ఏ ఒక్కటి తగ్గించం. అలాగే మనిషి జీవితంలో కష్టం సుఖం, లాభం నష్టం, మంచి చెడు, శత్రువులు మిత్రులు ప్రతి ఒక్కటి ఉంటుంది కాబట్టి అన్నిటినీ ఆస్వాదించుకుంటూ అన్ని సమపాలలో స్వీకరించుకుంటూ మానవ జీవితాన్ని కొనసాగించాలి. మరి ఇక్కడికి వచ్చిన వారందరికీ శ్రీ కాశీ భవాని సహిత మరకతలింగేశ్వర స్వామి ఆశీర్వాదాలు ఉండాలని అందరికీ, ముఖ్యంగా హుస్నాబాద్ పట్టణంలోని నాలుగో వార్డు ప్రజలకి, హుస్నాబాద్ పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ, నియోజకవర్గ ప్రజలందరికీ కూడా శ్రీ క్రోధీనామ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ అందరూ బాగుండాలి, అందులో మనముండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం.
నమస్కారం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర తెలుగు నూతన సంవత్సరమైనటువంటి ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ పండుగ పూట అందరం కూడా మంచి జరగాలని, శుభం జరగాలని, అందరికీ బాగుండాలని కోరుకుంటాం పండుగ పూట. కాబట్టి ఈరోజు ఇక్కడ జరిపిన పూజ కూడా పంతులు కానీ మనం కానీ సర్వేజన సుఖినోభవ, అందరూ బాగుండాలని కోరుకొని అందులో మనం ఆచరించేటువంటి తెలుగు పంచాంగం కావచ్చు, సాంప్రదాయం కావచ్చు, ఈరోజు నూతనంగా ఆంగ్ల సంవత్సరం కాకుండా తెలుగు సంవత్సరం ప్రారంభమవుతున్న శుభ సందర్భాన అందరికీ శుభం జరగాలని, అందరూ కూడా సంతోషంగా, సరే పంచాంగరీత్యా కోపతాపాలు, ధనిక ధరలు, అనేకమైనటువంటి రాజకీయ కలహాలు ఉంటాయనేటువంటి మాట చెప్పినప్పటికీ కూడా వీలైనంత అన్నిటికీ ఉపశమనం కూడా ఉంటుంది. ఆ ఉపశమనాల ద్వారా అందరం కూడా ప్రశాంతంగా ఉండి ఈ తెలంగాణ యావత్ ప్రజలందరూ కూడా అభివృద్ధి కూడా జరుగుతుందని చెప్పి, అధిక పంటలు ఉంటాయని కూడా చెప్పింది. కాబట్టి ఆ విధంగా అందరూ కూడా శ్రమపడి అన్ని ముందుకు తీసుకుపోయే దానిలో కూడా మనం కూడా భాగస్వామ్యం కోరుతూ అందరికీ మరొకసారి హృదయపూర్వకంగా ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ.
Yeah.